రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శ్రావణ మాసంలో సంకష్టహర చతుర్థి మంగళవారం వచ్చింది. అంటే చాలా శక్తివంతమైంది. ఎందుకని? ఎప్పుడైనా సంకష్టహర చతుర్థి మంగళవారంతో కలిసి వస్తే దాన్ని అంగారక సంకష్టహర చతుర్థి అంటారు. సంకష్టహర చతుర్థి అన్నిట్లోకి కూడా ఈ అంగారక సంకష్టహర చతుర్థికి ఎక్కువ శక్తి ఉంటుంది. మరి ఈ అంగారక సంకష్టహర చతుర్థి రోజు గణపతిని పూజిస్తే మనకేం ఫలితం కలుగుతుంది అంటే అప్పుల సమస్యలు తీరిపోతాయి. భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి కొనుక్కోవాలన్నా అమ్మాలన్నా తొందరగా జరుగుతాయి. కోర్టు వ్యవహారాల్లో విజయం చేకూరుతుంది. రియల్ ఎస్టేట్లో బాగా లాభాలు వస్తాయి. సోదరులతో ఉన్న గొడవలు తొలగిపోతాయి. బ్యాంకు లోన్లు తొందరగా వస్తాయి. అంతటి శక్తి ఈ అంగారక సంకష్టహర చతుర్థికి ఉంటుంది. మరి అంగారక సంకష్టహర చతుర్థి రోజు ఎలా పూజ చేయాలి? ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చిందంటే రెండు వేల ఇరవై ఐదు శ్రావణ మాసంలో ఈ అంగారక సంకష్టహర చతుర్థి ఆగస్టు పన్నెండవ తేదీ వచ్చింది. ఆగస్టు పన్నెండు మంగళవారం అంగారక